Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends, Ashadham offer మన కంప్యూటర్ వర్క్ బ్లౌజు మీటర్ బాగా వస్తుంది. ప్యూర్ ఆఫర్ట్ క్లాత్, మల్టీ కలర్ థ్రెడ్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఆషాఢం ఆఫర్ పెట్టాను. Any blouse five hundred rupees మాత్రమే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, చి సారీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి friends. Five five hundred rupees మాత్రమే బ్లౌజు. ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. అదే త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా లోటస్ డిజైన్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. చూసారా హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తాయి. సూపర్గా ఉంది కదా, చాలా బాగుంది. త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు ఫ్రెండ్స్. ఒక బ్లౌజ్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుద్ది ఫ్రెండ్స్. చూసారా గ్రీన్ కలరు, ప్యారెట్ గ్రీను, చాలా బాగుంది. బ్లాక్లోనే ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి friends. Any blouse five hundred rupees మాత్రమే. ఆషాఢం ఆఫరు, ఆషాఢం ఆఫరు. హ్యాండ్స్ ఇలా వస్తాయి. ఇది స్కై బ్లూ కలరు, చాలా బాగుంది. మిర్రర్ వర్క్ వస్తుంది, నెమల design. Any blouse five hundred rupees మాత్రమే. వన్ బ్లౌజ్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జీ పడిద్ది ఫ్రెండ్స్. అదే త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఆషాఢం ఆఫరు, చాలా బాగుంది. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. వర్క్ అయితే సూపర్గా ఉంది, కంప్యూటర్ వర్క్. హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ ఇలా వస్తాయి, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఇది హ్యాండ్స్ ఇలా వస్తాయి, బాటిల్ గ్రీను. ఇది వచ్చేసి neck bottle green colour, pure off పట్టు క్లాత్, సూపర్గా వచ్చింది. ఎనీ త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, పింక్ కలరు సూపర్గా ఉంది. హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి. స్టిచ్చింగ్ అయిన బ్లౌజులు కూడా మీకు చూపించా కదా ఫ్రెండ్స్ ఈ మోడల్లో కూడా. సో నేను మోడల్కి ఒకటే పెట్టాను ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏదైనా కలర్ కావాలంటే మెసేజ్ చేయండి. అన్ని కలర్స్ ఉన్నాయి. నేను శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాను, స్టాక్ చాలా ఉంది ఫ్రెండ్స్. నేను శాంపిల్కి ఒకటి చూపిస్తున్నాను కలర్స్. మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవి హ్యాండ్స్ బ్లాక్ కలర్ మీద ఫ్రెండ్స్. ఇది బోట్ నెక్ వస్తుంది చూసారా, బ్లాక్ కలర్ మీద బోట్ నెక్ వస్తుంది. ఇదంతా వర్క్ అంతా చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అదే త్రీ ఎనీ త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది నెక్ ఇలా వస్తుంది, నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా వస్తాయి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయో మీ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని. గ్రీన్ కలరు, గ్రీన్ కలర్ మీద పింక్ కలర్ థ్రెడ్ తోటి గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి మంచిగా వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది బ్లౌజెస్. హ్యాండ్స్ ఇలా వస్తాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంటుంది స్టిచ్చింగ్ అయ్యాక. సూపర్ కాంబినేషను, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆషాడం ఆఫరు. ఈ బ్లౌజెస్ మనము సెవెన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాం కదా, చూసారా? సెవెన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసిన బ్లౌజులు ఇవి. ఫైవ్ హండ్రెడ్కే నేను ఆఫర్ పెట్టాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఫ్రీ షి త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డిజైన్లో కాదు, అన్ని డిజైన్లో అన్ని కలర్స్ ఉన్నాయి. కాకపోతే డిజైన్కి ఒక కలర్ చూపిస్తున్నాను, మోడల్కి ఒక కలర్ చూపిస్తున్నాను. అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కాకపోతే అన్నీ చూపించలేము కదా ఒకే వీడియోలో, అందుకే. ఇది కాఫీ కలర్ ఫ్రెండ్స్, నెక్ వచ్చి ఇలా వస్తుంది. Green colour thread, gold colour thread వాడారు, చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుంది.
హ్యాండ్స్ చూసారా ఎంత బాగుంది అసలు, సూపర్గా ఉంది అసలు. స్టిచ్చింగ్ అయితే ఇంకా బాగుంటుంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మోడల్కి ఒకటి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు కా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రెడీగానే ఉంది. చూసారా, ఆల్ ఓవర్ వర్క్ ఇలా వస్తుంది. గ్రీన్ కలరు, బ్లూ కలర్, ఇది గోల్డ్ కలర్ థ్రెడ్ ఇచ్చారు, రెడ్ కలర్ బ్లౌజు. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ ఇలా వచ్చాయి, సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనకి ఈ డిజైన్కి ఒకటి చూపించాను ఫ్రెండ్స్, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ప్రస్తుతానికి నేను కొన్నే చూపించాను, తర్వాత ఇంకొక వీడియోలో ఇంకొన్ని మోడల్స్ చూపిస్తాను. ఎనీ బ్లౌజ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే, ఆషాఢం ఆఫరు. ఒక బ్లౌజ్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది. అదే త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం షిప్పింగ్ చేద్దాము, ఫ్రీ షిప్పింగ్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి ఫ్రెండ్స్, లైక్లు షేర్లు పెరగాలి, అందరికీ షేర్ చేయండి మన ఛానల్ని. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే మోడల్స్ అన్నీ బాగున్నాయి, బాగా నచ్చినాయి. మనం స్టిచ్చింగ్ బ్లౌజెస్ కూడా చూపించాం కదా, అన్నీ సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. అంత బాగా ఇష్టపడుతున్నారు ఈ వర్క్ బ్లౌజులు, చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించినయే కాదు, ఇంకా చూపించినవి కూడా. ఇవి మోడల్కి కలర్ కూడా చూపించాను నేను. మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి, రెడీగానే ఉన్నాయి. డిజైన్కి ఒకటి చూపించాను. బ్లాక్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, వర్క్ మోడల్స్ డిజైన్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆషాఢం ఆఫరు, ఏ బ్లౌజ్ అయినా ఐదు వందల రూపాయలు మాత్రమే, యాభై రూపాయలు షిప్పింగ్ పడిద్ది. మూడు జాకెట్లు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. త్రీ బ్లౌజెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగు. చూసారా, అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ప్యూర్ హాఫ్ పట్టు క్లాతు, వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇదంతా చేయగలుగుతున్నాను. చాలామంది మెచ్చుకుంటున్నారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ కానీ మా తెలిసిన ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ చాలా బాగా మెచ్చుకుంటున్నారు. మొన్న చెప్పాను కదా మల్లికా ఆంటీ అని, తనైతే అసలు నన్ను అసలు ఎలా మెచ్చుకుంటున్నారో. ఇదంతా నాదేం లేదు, మీ అందరి సపోర్ట్ వల్లే. లేకపోతే నేనేం చేయలేను. మీరందరు సపోర్ట్ చేయబట్టే నేను ఇదంతా చేయగలుగుతున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. So thank you so much friends. Bye.